Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ప్రెషర్ కుక్కర్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకున్న టమాటో రైస్ని అయితే నేనైతే చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ కుక్కర్లో చేసే టమాటో రైస్ని అయితే వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా టమాటో రైస్ కావాల్సిన పదార్థాలు అంటే చూసేద్దాం. ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యం, half cup tomatoes, half cup tomato puree, ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఒక బిగ్ సైజ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, ఇది రెడ్ చిల్లీ, గరం మసాలా, ధనియాల పౌడర్ మిక్స్ చేసి పెట్టుకున్నాను, అది హోల్ గరం మసాలా. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. మనమైతే ఈరోజు టమాటో రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు నెయ్యి కూడా వేసుకోవాలనిపిస్తే నెయ్యి కూడా వేసుకోవచ్చు. 1 table spoon oil, 1 table spoon నెయ్యి కూడా వేసుకోవచ్చు. కానీ నేను 2 టేబుల్ స్పూన్ ఆయిలే వేస్తున్నాను. నెక్స్ట్ బగారా ఆకు వేసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. షాజీరా, చెక్క, జాపత్రి ఇవన్నీ వేసుకోవాలి. హోల్ గరం మసాలా ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మనం మిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. టమాటో రైస్ అయితే కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. మనకు టైం ఎక్కువగా లేనప్పుడు, మనకు ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు ఈ టమాటో రైస్ని కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో టమాటో రైస్ పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే టమాటో రైస్ అయితే చాలా ఇష్టం అండి. అందుకే ప్రిపేర్ చేయమని అడిగితే నేనైతే ప్రిపేర్ చేస్తానన్నమాట. చూడండి, ఇవైతే చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటోలని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలని అలాగే టమాటో ప్యూరీని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, వీటన్నిటి చక్కగా నూనెలో వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్నర red chilli powder, 1 tablespoon dhania powder, half tablespoon garam masala వేసుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అన్నీ పోయేటట్లుగా ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏమీ ఉండకూడదు, ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నట్లయితే అన్నం అయితే ముద్దలా అయిపోతుంది. అందుకనే మనం వాటర్ ఏమీ ఉండకుండా చూసుకోవాలి. చూడండి, నేనైతే గ్లాస్న్నర రైస్ని అయితే తీసుకున్నాను. గ్లాస్న్నర రైస్కి అయితే 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, గ్లాస్న్నర బియ్యానికి అయితే 2 గ్లాసుల వాటర్ని అయితే వేయాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోస్తే సరిపోతుంది. నేనైతే గ్లాస్న్నర తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే కుక్కర్కి అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రైస్ అయితే ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చేసిందో. ఫస్ట్ అయితే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది మనకు వేడి మీద, కానీ చల్లారిన తర్వాతనైతే మనకి రైస్ అయితే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది రైస్ మాత్రం. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching friends.